ప్రసాదంలో నత్త పడిందని ప్రశ్నించిన భక్తులపై పోలీస్ కేసులు నమోదు చేయడాన్ని వైఎస్ఆర్సీపీ విజయనగరం జిల్లా అధ్యక్షుడు మజ్జి శ్రీనివాసరావు తీవ్రంగా ఖండించారు. విశాఖలోని సింహాచల దేవస్థానం పులిహోర ప్రసాదంలో నత్త కనిపించిన వ్యవహారంపై ఆయన స్పందిస్తూ కూటమి ప్రభుత్వ వైఖరి ప్రజాస్వామ్యానికి, భక్తుల మనోభావాలకు విరుద్ధమని మండిపడ్డారు.
మా బాధ్యతగా మేము చెప్తా ఉన్నాం. గౌరవనీయులు వైఎస్ఆర్ పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన వైఎస్ఆర్ పార్టీ ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్ని, ప్రజా వ్యతిరేక నిర్ణయాలను అనేక సందర్భాల్లో ప్రజల తరపున పోరాటాలు చేశాం. ముఖ్యంగా విద్యార్థులు ఫీజు రింబర్స్మెంట్ అందిన సందర్భంలో విద్యార్థుల తరపున పోరాటం చేశాం. లేదు మరి రైతాంగం అనేక సందర్భాల్లో ఇబ్బందులు పడితే రైతుల తరపున పోరాటం చేశాం. లేదు మీ అందరికీ తెలుసు, ఒక ప్రధానమైన పెద్ద ఉద్యమం చేశాం, కోటి సంతకాల ఉద్యమాన్ని. ఏదైతే ఈ ప్రభుత్వం తీసుకున్న గత ప్రభుత్వంలో ఉన్న ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ దిశగా వెళ్తున్న సందర్భంలో ఇది మంచి నిర్ణయం కాదని చెప్పి వారు చెప్తున్నప్పటికి కూడా మరి ప్రజల తరపున పెద్ద ఎత్తున ఒక సంతకాల ఉద్యమాన్ని చేశాం. మీ అందరికీ తెలుసు దీనికి ఎంత మద్దతు పలికింది. ఈ రాష్ట్రంలో ఉన్న అనేక వర్గాలు, ముఖ్యంగా అనేక రాజకీయ పార్టీలు మద్దతు పలికాయి, అనేక పౌర సంఘాలు మద్దతు పలికాయి, అనేక ఉద్యోగ సంఘాలు మద్దతు పలికాయి, విద్యార్థి సంఘాలు మద్దతు పలికాయి. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం తప్పు అని చెప్పి. అయినప్పటికి కూడా ఈ ప్రభుత్వం మొండిగా ముందుకెళ్తున్నప్పటికి కూడా మరి వైఎస్ఆర్ పార్టీ ప్రధాన ప్రతిపక్షమైన వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ నాయకత్వంలో పెద్ద ఎత్తున కార్యక్రమం చేశాం. మరి మీ అందరికీ తెలుసు, దీంట్లో ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నారు ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి అని చెప్పి. కానీ వాళ్ళు ఒకటే చెప్తా ఉన్నారు, మాకు అధికారం ఉంది, మాకు ప్రజలు మద్దతు ఇచ్చారు, మేము ఖచ్చితంగా మాకు నచ్చిన కార్యక్రమాలు మేము చేసుకుంటా పోతాం తప్ప మాకు ప్రజలతో అభిష్టం మేరకు లేదా ప్రతిపక్షాలు చెప్పాయనో మేము మా నిర్ణయాలు మార్చుకోము, అది ప్రజా వ్యతిరేక నిర్ణయం అయినప్పటికి కూడా మేము ముందుకెళ్తామని వారు చేస్తున్న మాటలే ఇవాళ ప్రభుత్వ మెడికల్ కళాశాలలు. ఎంత వారు చెప్తున్న మాటలు చూస్తూ ఉంటే ఏదో కేంద్ర ప్రభుత్వంలో ఉన్న కేంద్ర మంత్రి గారు చెప్తున్నారు ఇది పీపీపీ విధానం మంచిది అని ఒక ఉత్తరాన్ని చూపించి ఈ రాష్ట్రంలో ఉన్న పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన ఏదైతే విద్య విద్య ఉందో, వైద్య విద్య ఉందో, దాన్ని ప్రధానంగా వారు చేస్తున్న కార్యక్రమాల్ని ఇవాళ ప్రజలు వ్యతిరేకిస్తున్నప్పటికి కూడా వాళ్ళు సమర్థించుకున్న కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం మీద చాలా ప్రజలు చాలా వ్యతిరేకత ఉంది. ఇవాళ మీకు ఒక్కొక్క అంశం మీద వస్తాను. ఎందుకంటే సంవత్సరం ఆఖరిలో ఈ సంవత్సరం ఈ ప్రభుత్వం ఎంత ప్రజా వ్యతిరేకత మూట కట్టుకుంది, ఈ ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది, ఈ ప్రభుత్వంలో ప్రజలు ఎన్నిక ఇబ్బందులు పడుతున్నారు, అనేక వర్గాలు ఇబ్బందులు పడుతున్న విషయాన్ని మీ ద్వారా ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ తెలియజేయాలన్న బాధ్యత ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నాకు ఉంది. కాబట్టి మీకు ఇవాళ ప్రధానంగా చెప్తా ఉన్నాను. ముఖ్యంగా రైతాంగం చూసుకుంటూ ఉంటే ఇవాళ రైతాంగంకి గిట్టుబాటు ధర లేదు, లేదు రైతులకి ఎరువుల సకాలంలో ఎరువులు అందించే పరిస్థితి లేదు, లేదు రైతులకి మీరు చెప్పిన ఎన్నికల హామీలు ఏంటంటే అన్నదాత సుఖీభవ పూర్తిగా ఇవ్వలేని పరిస్థితి. ఇవాళ రైతులు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారంటే ఆఖరికి ఒక ఎరువు బస్తా కావాలంటే లాఠీ దెబ్బ తినే పరిస్థితి వాళ్ళ రైతులకు వచ్చే పరిస్థితి. మరి ఆనాడు రైతు భరోసా కేంద్రాలు పెట్టి ఆనాడు ప్రభుత్వంలో, ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ వైఎస్ఆర్ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వాళ్ళు వ్యవసాయం అంటే పండగలా చూసిన పరిస్థితి నుంచి ఇవాళ మీరు వ్యవసాయం దండగానే పరిస్థితి తీసుకొచ్చారు. ఆ రోజు వ్యవసాయం పండగ, ఎందుకంటే రైతు సేవ కట్టి ఆ రోజు రైతు భరోసాలు పెట్టి గ్రామ స్థాయిలో విత్తనం నుంచి పంట కొనుగోలు వరకు రైతు ఆ రైతు భరోసా కేంద్రానికి వెళ్తే కార్యక్రమాలు చేసేవాళ్ళు. ఇవాళ అలాంటి పరిస్థితులే మీ అందరికీ తెలుసు. ఇవాళ ఇప్పటికి కూడా ఎరువుల కొరత ఏ రకంగా ఉందో రైతులకు అందలేని పరిస్థితి. ఎరువులతో పాటు గిట్టుబాటు ధరలు లేవు. ఇవాళ రైతులకు హార్టికల్చర్ పంటలు చూశారు, మొక్కజొన్న కానీ వరి కానీ లేదు, హార్టికల్చర్లో కాయగూరలు వెజిటబుల్స్ కానీ ఇవాళ ఎక్కడ మామిడికి కానీ ఎక్కడ కూడా ధరలు లేక రైతులు. మా నాయకుడు అనేక దీని మీద ప్రధానంగా ఉద్యమాలు చేశారు. గుంటూరు మిర్చి యార్డుకి వెళ్ళారు, మిర్చి రైతులను ఆదుకున్నారు. లేదు పొగాకు రైతుల దగ్గరికి పొగాకు రైతులను ఆదుకున్నారు. ఎందుకు చెప్తున్నామంటే ఈ ప్రభుత్వంలో రైతులు ఎంత ఇబ్బందులు పడ్డారనేది. అదే గతంలో రైతులకు ఎక్కడైనా గిట్టుబాటు ధర లేకపోతే వెయ్యి కోట్లతో ధర స్థిరీకరణ నిధి పెట్టుకున్నాం. ఇవాళ అలాంటి పరిస్థితి లేదు. మాకు శివారు ప్రాంతాల కోతవేత దూరంలో ఉన్నారు మనకి వ్యవసాయ శాఖ మంత్రులు, ఆయన ఎప్పుడు స్పందించరు. ఏం చెప్తారంటే అంతా బాగుంది, చాలా బాగుంది అని చెప్పి వెళ్ళిపోతారు తప్ప ఇవాళ రైతులు ఎంత, రైతు కుటుంబాలు రైతులు ఎంత ఇబ్బందులు పడుతున్నారో ముఖ్యంగా ఈ ప్రాంతంలో మీ అంత ఈ రాష్ట్రంలోనే రైతాంగం అంతా కూడా ఇవాళ చాలా ఇబ్బందులు పడే పరిస్థితి, రైతు కుటుంబాలు దీనస్థితిలోకి పోయాయి. ఇక రెండోది వై ప్రధానమైంది పేదలకు కానీ మధ్యతరగతి కుటుంబాలు కానీ రాష్ట్రంలో ఉన్న వాళ్ళకి వైద్యం, విద్యా వైద్యం, ఈ రెండు ప్రధానమైన రెండు కళ్ళు. ఇవాళ విద్యా వైద్యం చూస్తూ ఉంటే విద్య ఓ పక్క నుంచి కార్పొరేట్ సంస్థలు, ఓ పక్క వేణులపై ఎక్కడికి వెళ్ళినా కార్పొరేట్ విద్య తప్ప మరి ప్రభుత్వ పాఠశాలలో ఇప్పటికే పడిపోయి స్ట్రెంత్ పడిపోయింది. మీరు రాబోయే రేపు మార్చి ఏప్రిల్ తర్వాత చూడండి, ఎక్కడ ప్రభుత్వ పాఠశాలలో ఇవాళ పిల్లలు చేరే పరిస్థితి లేదు. ఆనాడు నాడు నేడు ద్వారా ప్రభుత్వ పాఠశాలని కార్పొరేట్ కళాశాల ధీటుగా ఆ రోజు పాఠశాల ధీటుగా తయారు చేశాం. ఇవాళ అవన్నీ పక్కెళ్ళిపోయి మధ్యాహ్న భోజన పథకం నిర్వీర్యం చేశారు. ఇవాళ ఇవాళ పిల్లల్ని మళ్ళీ తల్లిదండ్రులు మళ్ళీ అప్పో సప్పో చేసుకొని మళ్ళీ మంచి విద్య అందించాలంటే మన కార్పొరేట్ స్కూల్ హై స్కూల్ స్కూల్కి వెళ్ళిపోవాలి తప్ప మరి ప్రభుత్వ పాఠశాలలో మనకు విద్య అందే పరిస్థితి లేదు, మౌలిక వసతులు లేవు. చెప్పారు, చెప్పడానికి మంచి టీచర్లు ఉన్నారు, ఉపాధ్యాయులు ఉన్నారు, కానీ ఉపయోగం ఏముంది? ఎక్కడ మౌలిక వసతులు లేవు. ఇవాళ ఉపాధ్యాయులకి మంచి వాతావరణం లేదు. ఇక వైద్యం విషయానికి వస్తే మీ అందరికీ తెలుసు, ఇవాళ పేదవాడు మళ్ళీ ప్రాణాలు కోల్పోయే పరిస్థితి. ఒక ఇరవై ఇరవై సంవత్సరాల క్రితం రెండు వేల నాలుగుకు ముందు ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు ఎవరైనా పేదవాడికి జబ్బు చేస్తే ఈ రోజుతో నా నిండు నూరులు నిండిపోయాయి, నన్ను ఆ దేవుడే కాపాడాలి తప్ప ఈ ప్రభుత్వాలు కానీ కాపాడే పరిస్థితి లేదని చెప్పి ఉండేది. ఆనాడు మహనీయుడు ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చాడు. తీసుకొచ్చి పేదవాడు కూడా బతకడానికి, పేదవాడు కూడా నీకు ఈ ప్రభుత్వం బతికిస్తుంది, ఈ ప్రభుత్వం.